హలో ఎవ్రీవన్, ఈరోజు మనము పద్మావతి హోమ్ ఫుడ్స్ అని మనకు స్నాక్స్ అవి సప్లై చేస్తూ ఉంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి మనము పూర్తి డీటెయిల్స్, ఈ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటనేది తెలుసుకుందాం. నమస్కారం అండి పద్మావతి గారు.
గుడ్ మార్నింగ్ అండి. నమస్కారం అండి.
మీ స్నాక్స్ రెసిపీస్ గురించి మనం, అంటే నేను ఆల్రెడీ ఇది ఒక 6 మంత్స్గా వాడుతున్నాను. సో వీటి గురించి మా ప్రేక్షకులకు ఒకసారి.
సార్, ఇది నేను 5 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఇవన్నీ కూడా పిండి వంటలు.
ఓకే ఓకే
మనం పెళ్ళిళ్ళకి, శ్రీమంతాలకి, గెట్ టుగెదర్, ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా మనము ఆర్డర్ మీద చేస్తాము. ప్లస్ ఇవి రొటీన్గా మన దగ్గర ఉండే ఐటమ్సే.
ఓకే
సో ఇవన్నీ కూడా హైజీనిక్గా చేస్తామండి. ఆయిల్ కూడా మనది ఫ్రీడమ్ ఆయిలే ఉంటుంది. వేరే ఆయిల్స్ కూడా మనం ఏం యూజ్ చేయము.
ఓకే.
ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్ ఆయిల్తోనే చేస్తుంటాము. ఇవి చెక్కలండి. ఇదంతా బియ్యపిండి, శనగపప్పు. ఇది జంతికలు. జంతికలు కూడా మనం బియ్యపిండి, మినప్పిండి అండి. మిక్స్చరు, చేగోడి, కజ్జికాయలు, బూందీ మిక్స్చరు, ఇలాంటివి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇలాంటివన్నీ కూడా మనం హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ అండి. ఇవన్నీ కూడా మనవి హోమ్ మేడ్ ప్రోడక్ట్స్.
అంటే మీకు ఆర్డర్ చేస్తే హై క్వాంటిటీ కూడా డెలివరీ చేస్తారు.
సో చేస్తామండి. బల్క్ ఆర్డర్లు కూడా మేము చేసిస్తాము.
ఓకే
మినిమం 1 kg నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
సో ఎంత బల్క్ ఆర్డర్ ఏదైనా కూడా మనం తీసుకొని చేస్తాము.
ఇప్పుడు నేను విన్నది ఏంటంటే మీరు రీసేలర్స్కి కూడా ఇస్తూ ఉంటారు అని చెప్పేసి
అవునండి, రీసెలర్స్ కూడా ఇస్తామండి. అలాగే ఇప్పుడు క్యాటరింగ్ వాళ్ళు కూడా మన దగ్గర తీసుకుంటారు. రీసెలర్స్ మన దగ్గర ఒక అమౌంట్ అని తీసుకొని వాళ్ళు కూడా తీసుకుంటారు, సేల్ చేసుకుంటారు.
సేల్ చేసుకుంటూ ఉంటారు. ఓకే. సో మంచి ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్నారు, రీసెల్లర్స్ కూడా యూస్ చేసుకోండి. ఇది ఎక్కువగా ఇంట్లో ఉండే లైక్ ఎంప్లాయ్మెంట్ లేకుండా ఇంట్లో ఉండే హోమ్ వైఫ్స్ ఉంటారు కదా, ఇంట్లో ఉండే వాళ్ళకి, హోమ్ మేకర్స్కి, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళకి కూడా యూజ్.
అవునండి, అవును. వాళ్ళు కూడా ఊరికే ఇంట్లో ఎందుకు కూర్చోవడం, ఏదో ఒకటి చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఉంటారు కదండి.
ఓకే
సో అలా తీసుకొని కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారు మన దగ్గర నుంచి. వాళ్ళు కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి మనకి.
ఓకే
చాలా బాగున్నాయండి, హోమ్లీగా ఉన్నాయి, ఫుడ్ కూడా చాలా బాగున్నాయని వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు.
ఓకే.
సో మీకు కూడా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే కనుక నాకు మెసేజ్ చేయండి, లేకపోతే కాల్ చేయండి. Thank you so much.
Me phone number, ఈ నెంబర్కి కాల్ చేయొచ్చండి.
అవునండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే నేను రిసీవ్ చేసుకుంటాను.
ఓకే అండి, thank you అండి.
Thank you అండి.